వద్దు వద్దురని పొట్టకి మంట పెట్ట, చెప్పిన మాట నువ్వు ఏడ ఈయనకొస్తివి. గో కనుక్కున్న తండ్రి, నువ్వు వద్దంటే నేను వినను, తమ్ముడా నువ్వు పోమంటే కూడా నేను పోతా, వద్దంటే కూడా నేను పోతా. అన్నదమ్ముల భాగం గట్టిగా నేను చేసుకొని వచ్చేదే కట్టారు. ఒరే ఒరే, నీ పొట్టకి ఇంగిలమంటియా, నీ పొట్టకు మంట పెట్ట, నీ గొడ్డు కడుపులు గడ్డి మలవా, చెప్పిన మాట ఈయనకొస్తువురా, వినను రాని వినకుంటే మంచి మాట, మళ్ళీ నీ సరితే నేను కూడా వస్తారా, నీకు వచ్చిన భాగం నాకింత వస్తుంది.
చెప్పిన మాట. నాకు వస్తుంది.
సరే మంచి మాట అని ఇద్దరు అన్నదమ్ములు కలిసి రెండు దర్బారు తీసుకుని తీసుకొని దీని బాధ్యత రడమే సబ్బుతో చక్కగా దడేగామ ఇడిసి బడేగామ ఇడిసి కౌలస కోటగా వచ్చేది.
మూలస కోటగా వచ్చేది, కౌలస కోట వచ్చేది, మూలస కోట వచ్చేదా.
రామని అంటున్నారు
ఉన్నారా భీమనంత బంటున్నారా, రామనంత బంటున్నారా, భీమనంత బంటున్నారా.
కౌలస కోట లోపల, కోట లోపల
మూలస కోట లోపల, కౌలస కోట లోపల, మూలస కోట లోపల
అన్న కచేరికి వచ్చేరా, కచేరి కింద
వాడే దండం పెట్టిరా, అన్న కచేరికి వచ్చిరా, వాడే దండం పెట్టిరా.
దండము దండం అన్నయ్య, నీకు 10,000 దండం.
దండం దండమనయ్యా, నీవు దండమనయ్యా.
ఓ అన్నా నారంద్రాలా, ఏమి శుద్ధి తమ్ముళ్ళారా, దండము రా, దండము తండ్రి. సరే మంచి మాట, నాకెప్పుడు మీరు దండం పెట్టి వచ్చి నిలబడ్డారు, ఏమి తక్కువయింది, మీకేమి ఇదయింది, మీకు చెప్పండి నాయన, మీకు తక్కువైన భాగ్యము నా తాన ఉన్నది నింపుకొని పోండి, నా తాన ఉన్నది తీసుకొని పోండి. ఓ అన్నయ్య మస్తు ఉన్నది, ఇచ్చిన ధనము ధాన్యం మస్తు ఉన్నది, భూమి సీమ మస్తు ఉన్నది, ఏముంటే ఏమి చేయాలి నాయన.
అవును చెయ్యాలి.
పెద్దలు గడిచిన ద్రవ్యము నీ తానం ఉన్నది, పెద్దలు గడిచిన భాగ్యం నీ తానం ఉన్నది.
ఉండదు.
ఆ పెద్దలు గడిచిన ద్రవ్యంకి, పెద్దలు గడిచిన భాగ్యంకి మీ తానం మీ తండ్రి మీ అన్నదమ్ములు ఎందుకు వచ్చినామంటే నీ తానం బాగా చేయలిక్కా, భాగం కూడా పోలిక్కా, మేము వెళ్ళి వచ్చినాము.
మేము వచ్చినాం బాగా.
సరే మంచి మాట, అన్నదమ్ములు పాలు పంచుకుని వచ్చిండ్రేము రాని. అవును ఆయన గట్టి పాలు పంచాలి. వద్దు వద్దు తమ్ముడా, నీ కాళ్ళ మొక్కుతా, నీకు దండం చేస్తా, పెద్దలు కానింటి తాతలు కానింటి అన్నదమ్ముల పాలనేది ఎన్నడికి వంచలేదు, వద్దు తమ్ముడంటని అన్నదమ్ములకి పెద్దవాడు కూర్చొని అన్న ఆహాడుకుంటాడు.
ఏ
వద్దు వద్దురా తమ్ముడు,
తమ్ములా నాయమ కాదు తమ్ములా, వద్దు వద్దురా తమ్ములా, నాయమ కాదు తమ్ములా, తమ్ములు ధర్మం కాదు తమ్ములా, న్యాయము కాదు తమ్ముడా, ధర్మము కాదు తమ్ముడా.
అరే న్యాయం కాదు తమ్ముడు, అంటే వద్దంటే అన్నయ్య మేము
మేము వినామన్నయ్య, వద్దు అంటే అన్నయ్య, మేము వినామన్నయ్య.
నువ్వు వద్దంటే కూడా మేము ఇనమురా, గట్టిగా మాకు పాలు మంచియాలి రాని. సరే మంచి మాట తండ్రి, ఇంతగానో మీ కాళ్ళకు పడి ఏడుకుంటే కూడా మీరు ఈనకొచ్చారు కదా, ఇనమురా అన్నయ్య అని. ఎప్పుడు ఈనకుంటే అన్నదమ్ముల పాలు కావాలంటున్నారు. దాయిద భాగం దౌత్ర భాగం ఎప్పుడు పంచుకొని పోతారు, అయితే పంచుకొని పోయింది. అప్పుడు చక్కగా ఇంటికి వచ్చా. ఇంటికి వచ్చి ఆ నలుగురు పిల్లలు చేత పట్టుకొని అదే కట్టుబట్టల మీద బయలుకొచ్చి నిలబడి, బయలుకొచ్చి నిలబడితే ఆడున్న పటపగ దొంగలు దొరుకుతారు.
బయటికి నిలబడి అటు
అట్లా అన్న ఇట్లా దొరుకుకొని ఇద్దరు అన్నదమ్ములు ముత్యాలు రత్నాలు ఎండి బంగారు ధనము ధాన్యము రూపాయలు ఉన్నది లేనిది ఒక్క ఉల్లమ్మ కడ్డి లేకుండా తెచ్చి రాసి పోసింది.
ఉన్నది లేనిది
తెచ్చి రాసి పోసి అయినా కూర్చున్నవాళ్ళు నిలబడ్డవాళ్ళు తండ్రి రైతులందరూ చూసి, ఒరే ఒరే కొడుకుల్లారా మీకు 10,000 దండం, మీ ఒక్క మాట చెప్తాం మీరు వినండి. అదేం మాటనే, ఏం మాటరా, ఇంట్లో ఉల్లమ్మ కడ్డి లేకుండా తెచ్చేసినారు, తెచ్చేస్తే పర్వాలేదు, అన్న వచ్చిన తండ్రి అన్నకి ఇనాం ఇచ్చి మీరు మెలిగింది పాలు పంచుకొని పోరా అని.
ఇచ్చి
సరే మంచి మాట దైవం అని చెప్తున్నారు. అన్నకి ఎప్పుడు ఇనాం ఏమంటున్నారు, అన్న కూడా ఇనాం ఇస్తామంటని. ఆ నిలబడి అన్నదమ్ములు ఎట్లా ఇనాం ఇస్తున్నారు. అన్న ఎక్కిన గుర్రము అన్నకి ఇనాం ఇచ్చిరా,
అన్నకు ఏనామిచ్చిరే, అన్న ఎక్కిన గుర్రము అన్నకు ఏనామిచ్చిరే, అన్న బట్టే కట్టిరా అన్నకు ఏనామిచ్చిరే, అన్న బట్టే కట్టిరా అన్నకు ఏనామిచ్చిరా, చిరే బాళ తోట విచ్చిరా, చెరుకు తోట నా విచ్చిరే, బాళ తోట నా విచ్చిరా, విచ్చిరే నిమ్మ తోట నా విచ్చిరా, మోసం తోట విచ్చిరే, నిమ్మ తోట విచ్చిరా,
అరే చెరుకు తోట ఇంకా ఇచ్చిరా, మోసం తోట ఇచ్చిరా, నిమ్మ తోట ఇచ్చిరా,
వాడే ఏనామిచ్చిరా, నిమ్మ తోట నా ఇచ్చిరా, వాడే ఏనామిచ్చిరా,
పాలు కాకరా నాయన 12 భాగాలు
బాగా ఇచ్చిరా, బాల కాకరా నాయన 12 భాగాలు ఇచ్చిరా,
12 భాగాల నాయన
వాడే మళ్ళా విచ్చిరా, 12 భాగా నాయన వాడే మళ్ళా విచ్చిరా.
పాలు కాక 12 భాగాలు అప్పుడు తండ్రి అన్నకి నామిచ్చింది. అన్నకి నామిచ్చితే అన్నకు ఉచితం ఏమిచ్చినారు? ఆయన కాలి 24 బండ్ల రథం లంబడోది ఏట ఒక బార వస్తుంది కదా, అది కూడా ఉచితం ఇచ్చింది. అన్ని ఉచితం ఇచ్చి మిలిగిందల్లా 3 భాగాలు పెట్టి, 3 కుప్పలు పెట్టి, 3 పాలు పెట్టి కూర్చున్నవాడు నిలబడ్డవాడు. అరే తమ్ముళ్ళారా ఎత్తండి అబ్బా భాగం అని. నాయన భాగం ఎత్తమని నువ్వు చెప్తున్నావు, అన్న పెద్దోడు ఉన్నాడు, అన్న మొదలు ఎత్తాలి, వాడు ఎత్తినక్క మేము ఎత్తుకుంటామని. కాదు కాదు నాయన, మీరు తమ్ముళ్ళు ఉండరు, చిన్నవాడు, మీరు ముందలు ఎత్తండి, మీ అంట నేను ఎత్తుతాను.
మీరే
అప్పుడు ఇద్దరు అన్నదమ్ములు నిలబడి ఇద్దరు అన్నదమ్ములు భాగం వాళ్ళ పాలు ఎత్తుకుంది. వాళ్ళ పాలు వాళ్ళు తీసుకున్నాక వాళ్ళు ఇడిసింది అన్న తీసుకునే అన్న తీసుకొని ఎవరు భాగం వాళ్ళ ఇంట్లో వేసుకుంటారు. ఇలా భాగాలు బండ్ల మీద నింపుకొని అన్న పాదంకి దండం చేసి వెళ్ళిపోతామన్నా అన్నయ్య అయిపోయా కదప్ప అన్నదమ్ముల భాగం అయిపోయాదైనా మేము వెళ్ళిపోతామంటని దండు తిప్పుకొని గడేగామకి గడేగామకి ఇద్దరు అన్నదమ్ములు
వాడే మళ్ళా వచ్చిరే ఇద్దరు అన్నదమ్ముల వాడే మళ్ళా వచ్చిరే వచ్చిరే బాడే గామగ వచ్చిరా దాడే గామగ వచ్చిరే బాడే గామగ వచ్చిరా
అరే గడేగామకే వచ్చి గడేగామకే వచ్చి రాంబాయమ్మ చూసిన
శ్యాంబాయ మాధుషన రాంబాయ మాధుషన శ్యాంబాయ మాధుషన
ఇద్దరు యారణ తల్లి
బాగా వింగా చూసిరే ఇద్దరు యార తల్లి బాగా వింగా చూసిరే
దండకి ఎదురు వచ్చిన.
మళ్ళా నిలబడిరే దండకు ఎదురా వచ్చిరే మళ్ళా నిలబడిరా.
నమస్కారం నాయనగారన్నా దండం బాబా ఎక్కడెళ్ళి వస్తుంది? ఎక్కడ లేదు నాయన, మీ తానికే వస్తుంది. ఏమి సంగతి? ఏమి సంగతి లేదు కానీ మీరు పాలు పంచుకొని వస్తున్నామని అన్నదమ్ములు పాలంతా పంచుకొని వస్తుంది బాబా. ఇంట్లో ఉన్నది లేనంత ఉల్లమ్మ కడ్డీ లేకుండా అంతా పంచుకొని వచ్చినాం. సరే మంచి మాట, ఉల్లమ్మ కడ్డీ లేకుండా పంచుకొని వచ్చినారు కానీ ఇంటి లక్ష్యం అట్టే పెట్టి వేడి లక్ష్యం పంచుకొని వచ్చినారు ఆయన. అదేమి సంగతి బాబా మాకు తెలియదా? తెలియదు కదా, మేము చెప్తాం వినండి నాయన. ఏమి సంగతి అంటే ఉల్లిగడ్డ అట్టే పెట్టాను, ఉల్లిగడ్డ మీద పొట్టొకటి పంచుకొని వచ్చినారు. అదేం మాట అంటే ఇంట్లో ఉన్న లక్ష్యం అంటే ఏంటనుకున్నారు? తండ్రి కలికుండా ఆ కలికుండా భాగం అయితే అన్నదమ్ములు భాగం తెగినట్టు, అన్నదమ్ములు పాలు తెగినట్టు.
భాగమేనట.
వాయమ్మో మాకు గుర్తులేదు బాబా, మీకు గుర్తు లేకుంటే మీరు వెళ్ళిపోండి ఇంటికి. ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఇద్దరు యారాళ్ళు ఇంటికి వచ్చి తలాకు ఒక చెంబు చేతులు పట్టుకొని దడేగా ముడిసి బడేగా ముడిసి కవలస కోటగా వచ్చిరా, మౌరస కోటగా వచ్చిరా.
మౌరస్ కోటే వచ్చిరా కౌరస్ కోటే వచ్చిరే మౌరస్ కోటే వచ్చిరా.
అరే రాణి.